Welcome to N C N news. నా పేరు పుష్ప. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చినవాడపల్లి వెంకన్న దర్శనానికి పోటెత్తిన భక్తజనం. నేడు శనివారం కావటంతో కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి భక్తజనం పోటెత్తారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నలుమూలల నుంచి అధిక సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. పెరిగిన భక్తుల రద్దీకి అనుగుణంగా క్యూ లైన్లో భక్తులకు మంచినీళ్ల సదుపాయం, చిన్నపిల్లలకు పాలు, బిస్కెట్లు, వృద్ధులకు, గర్భిణీ స్త్రీలకు ఉచితంగా బ్యాటరీ కార్లలో పార్కింగ్ నుండి గుడి వరకు వెళ్లే సదుపాయం, మెడికల్ క్యాంపులు ఏర్పాటు తదితర సౌకర్యాలను ఆలయ chairman Mudunuri Venkataraju, deputy commissioner Nallam Suryachakradhara Rao దగ్గరుండి పర్యవేక్షించారు. రాష్ట్రం నలుమూలల నుంచి తరలివచ్చిన వేలాది మంది భక్తులు మాడవీధుల్లో ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తుల గోవిందనామ స్మరణతో వాడపల్లి గ్రామం మారుమోగింది.
కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
నమస్కారం చేసుకుని నవగ్రహ అక్షతలు వేసుకుని మళ్ళా మార్గం నుండి బయటికి.
మీరు రారెడ్డి గారు వాళ్ళంతా వస్తూనే ఉంటారు కానీ.
ఒక భక్తులు శ్రీ స్వామివారి సన్నిధిలో జరిగిన నిత్యాన్నదాన వితరణ కార్యక్రమానికి వంద రూపాయలు విరాళంగా సమర్పించినారు. ఓం నమో వెంకటేశాయ.
శ్రీరామ్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు శ్రీ స్వామివారి నిత్యాన్నదాన వితరణ కార్యక్రమం నాకు.